హాయ్ ఫ్రెండ్స్, రండి షాపింగ్ చేసేద్దాం. ఇది ఏ shopping mall అనేది గెస్ చేస్తూ ఉండండి అండ్ నాతో కలిసి షాపింగ్ ఎంజాయ్ చేయండి. ఆల్రెడీ ఈ షాప్ విజిట్ చేసిన వాళ్ళు ఈజీగా గెస్ చేయగలరు. షాపింగ్ మాల్స్ పెరుగుతున్న కొద్దీ కిరాణా షాప్లకి వెళ్ళడమే మానేశాం. మరి అన్నీ ఒకే చోట దొరుకుతాయి కదా. ఇంతకుముందు కిరాణా షాప్లకైతే ఒక లిస్ట్ రాసుకొని షాప్కి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడైతే ఈ షాపింగ్ మాల్స్ వచ్చాక లిస్ట్ రాయడం కాదు కదా, అసలు అవసరం ఉన్నా లేకపోయినా కాస్త టైం దొరికిందంటే చాలు ఈ మాల్స్కి పరుగులు తీస్తున్నాం. ఇక ఇక్కడున్న ప్రోడక్ట్స్కి అట్రాక్ట్ అయిపోయి అవసరం ఉన్నవి లేనివి అన్ని ట్రాలీ నింపేస్తూ ఉంటాం. పట్టుమని పది వస్తువులు కొందామనుకుంటే తెలియకుండానే యాభై వస్తువులు కొనేస్తాం. పావు కిలో అరకిలో కొందామని వస్తే ఇక్కడున్న వన్ ప్లస్ వన్ ఆఫర్స్ లాంటివి చూసి కేజీలు కేజీలు కొనేస్తాం. ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు కాస్త తక్కువ రేటుకే దొరుకుతాయి, కానీ అవి మనకు అవసరం ఉన్నాయా లేదా అని కూడా చూసుకోవాలి. అండ్ ఎక్స్పైరీ డేట్ కూడా చూడాలండోయ్. ఎందుకంటే అవసరానికి మించి కొని ఇంటికి తీసుకెళ్ళి అవి వాడకుండానే ఎక్స్పైరీ అయిపోతే అనవసరంగా బయటపడేయాల్సి వస్తుంది. సో ఎక్కువ క్వాంటిటీ కొనేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చెక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ ప్యాకెట్ చూస్తున్నారు కదా, మిల్క్ ప్యాకెట్ అండి ఇది. ఇది చూస్తే నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు మా నాన్న డ్యూటీకి వెళ్తుంటే అంత మార్నింగ్ పాలు దొరకవని అమ్మ ఈ పాలపొడి వాడేదండి టీ పెట్టడానికి. ఇక నేనైతే అమ్మ లేనప్పుడల్లా కిచెన్లోకి వెళ్ళి ఆ పాలపొడి స్పూన్లు స్పూన్ల కొద్దీ తినేసేదానంటే నమ్మండి, అంత టేస్టీగా ఉండేది ఈ పాలపొడి. చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్ అయ్యాక నేనైతే పైనకి వెళ్తున్నానండి. ఇక్కడ చూడండి కొన్ని త్రీ డి డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయండి. ఈ మాల్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. Biscuits, chocolates, dairy products, grocery, clothes, decorative items, kitchen ware అన్నీ ఉన్నాయండి. ప్లేయింగ్ ఐటమ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. పిల్లలతో వచ్చేవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ సెక్షన్ దగ్గర అయితే. చూడండి బాల్స్ ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. ఇక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గిన్నెల సెట్. చిన్నప్పుడు అందరూ ఆడుకునే ఉంటారు కదా, చిన్న స్టవ్ పెట్టుకొని ఈ చిన్న గిన్నెల్లో వంట చేసుకుంటూ ఆడుకునే వాళ్ళం. అదేంటోనండి, పెద్దయ్యాక ఎలాగూ ఈ వంట చేయడం మన ఆడవాళ్లకు తప్పదు. కానీ చిన్నప్పటి నుంచే మనం వంటలు చేసేస్తాం. అదేనండి బోల్లాటలో చేసే వంటలు.
డెకరేటివ్ ఐటమ్స్, బార్బీ డాల్స్ ఎంత బాగున్నాయో చూడండి. అండ్ ఇక్కడ బోల సెట్ చూడండి, బాస్కెట్ లాగా వచ్చిందండి. పింక్ అండ్ ఎల్లో కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ పిల్లల్ని మ్యాజిక్ చేసి తప్పించకపోతే మన పర్సు ఖాళీ చేసేస్తారు. ఇక క్లాత్స్ దగ్గరకు వచ్చేసాం చూడండి. క్లాత్స్ అనగానే డ్రెస్సెస్, ప్యాంట్ షర్ట్స్ లాంటివి అయితే లేవండి. జస్ట్ కర్చీఫ్స్, టవల్స్, బెడ్షీట్స్ ఇలాంటివి అయితే ఉన్నాయి. అండ్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, లగేజ్ బ్యాగ్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా డిజైన్స్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక నేనైతే ఒక బెడ్షీట్ కోసం వెతుకుతున్నానండి. వైట్లో తీసుకుందాం అనుకున్నాను. వైట్ కలర్లో డిజైన్స్ కూడా చాలానే ఉన్నాయి. స్టాక్ కూడా వచ్చినట్లుంది. పక్కనే చూస్తున్నారు కదా, అతను సర్దుతూ ఉన్నాడు. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. బొమ్మలు చూస్తుంటే మనం కూడా చిన్న పిల్లలం అయిపోతాం కదండి. హా, ఇంకాస్త ముందుకెళ్తే మన ఆడవాళ్ళకి కావాల్సినటువంటి అవసరమైన వస్తువులు ఉన్నాయండి. ఏంటనుకుంటున్నారా? అవేనండి మాపింగ్ స్టిక్స్, క్లీనింగ్ థింగ్స్. ఇవి లేకపోతే మనకి రోజు కూడా గడవదు కదండి. మన ఆడవాళ్ళు షాపింగ్కి వస్తే, అది కూడా ఇలాంటి షాపింగ్ మాల్స్కి వస్తే ఇల్లు అస్సలు గుర్తురాదండి. గంటలు గంటలు అలా గడిచిపోతాయి అంతే. ఆ ఏసీ హాల్ నుంచి బయటికి వెళ్ళి వాచ్ చూసుకున్నాక అప్పుడు తెలుస్తుంది ఇన్ని గంటలు గడిచిపోయాయా అని. ఇలా నాకైతే ఎన్నిసార్లు జరిగిందో అండి. ఇక కిచెన్ వేర్ ఐటమ్స్ చూస్తున్నారు కదండి, చాలా డిజైన్స్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాస్ట్ కూడా కాస్త ఎక్కువగానే ఉందనుకోండి. అయినా ఇప్పుడు అన్నింటికీ రేట్లు పెరిగిపోయాయండి. ఇది అది అనే తేడా లేకుండా చిన్న గుండు సూది దగ్గర నుంచి పెద్ద మెషిన్ వరకు అన్నింటికీ రేట్స్ పెరిగిపోయాయి. ఇక ఇది ఏ షాపింగ్ మాలో చెప్పమంటారా? మన mancherial లో ఐబీకి దగ్గరలో ఉన్నటువంటి dot four Mart అండి ఇది. నాకు తెలిసి చాలామంది ఇప్పటికే ఈ షాప్లో షాపింగ్ చేసుంటారండి. అండ్ ఇంకా ఎవరైనా షాపింగ్ చేయకపోతే ఒక్కసారైనా అలా ఒక లుక్ వేయండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. రేట్స్ కాస్త ఎక్కువగా అనిపించినా కానీ రేటుకు తగ్గ క్వాలిటీ కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, చివరిగా పిల్లల కోసం నేమ్ లెటర్స్తో ఉన్నటువంటి కీ చైన్స్ అయితే కొంటున్నానండి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు షాపింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.